Hi friends, welcome to V S Creative Ideas. ఈ బ్లౌజ్ చూసారు కదా, ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసి Potli buttons అయితే స్టిచ్ చేశాను అనమాట. అయితే ఈ వీడియోలో Potli buttons ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనేది చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను ఈ బ్లౌజ్ నెక్కి ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసేసుకున్నాను. ఇదైతే బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అనమాట. హుక్స్ పట్టి వైపు అయితే మనం బటన్స్ అయితే పెట్టుకోవాలండి. ఈ బటన్స్కి మనం ఇలా థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, ఇవైతే తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఒకటే సైజులో ఉండేలాగా తీసుకోవాలన్నమాట. మనం ఏ కలర్ అయితే Potli buttons చేయాలనుకున్నామో ఆ కలర్లో క్లాత్ అనేది తీసుకుని Potli buttons ఇందులో పెట్టేసి జస్ట్ ఇలా గట్టిగా ట్విస్ట్ చేసుకోవాలి. మనం నార్మల్గా థ్రెడ్స్తో నాట్స్ అనేవి వేస్తూ ఉంటాం కదా, అలా నాట్స్ వేయకుండా ఇలాగ ట్విస్ట్ చేసుకుని పాదం పైకి లేపి స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి వన్ సైడ్ పాదం ఉన్నట్టయితే కనుక ఈ Potli buttons అనేవి ప్రెస్ అయిపోకుండా ఇంకా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మనం దారంతో నాట్ వేసి స్టిచ్ చేస్తే మనకి చాలా టైం అనేది పడుతుంది కదా, అలా కాకుండా ఇలా డైరెక్ట్గానే క్లాత్లో Potli బటన్ థర్మాకోల్ బాల్ అనేది పెట్టేసి ఇలా ట్విస్ట్ చేసుకుని పెట్టేస్తే సరిపోతుందండి. మనం ఒక బాల్ స్టిచ్ చేసిన తర్వాత నీడిల్ అనేది కిందకి దించుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొక Potli బటన్ అనేది పెట్టేసుకోవాలి. మనకి ఎంత గ్యాప్ కావాలో అంత గ్యాప్లో ఈ బటన్స్ అనేవి పెట్టేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇలాగ మనకి ఎన్ని కావాలో అన్నీ కూడా రెడీ చేసుకుని స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలాగ ఈజీ అనిపిస్తుందండి నాకైతే. ఇలాగ ఈజీ అనుకునే వాళ్ళు ఇలా అయితే స్టిచ్ చేయండి, లేదు అనుకునే నార్మల్గా థ్రెడ్తోనే నాట్ వేసుకుని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇదైతే కొంచెం అప్పటికప్పుడు కావాలనుకున్నప్పుడు ఈజీగా అయితే అయిపోతుంది అనమాట. మనకు టైం ఉందనుకున్నప్పుడు థ్రెడ్స్ not వేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. అదైతే చాలా టైం టేకింగ్ కదా, ఇదైతే చాలా ఈజీగానే అయిపోతుంది. అయితే ఫస్ట్ కొంచెం జాగ్రత్తగా చేయాలండి. మనం ప్రాక్టీస్ చేసే కొలది ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఈ టిప్ మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఇలా Potli buttons అన్నీ కూడా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికైతే హుక్స్ పట్టికి స్టిచ్ చేసుకోవాలి కాబట్టి first one and half inch వెడల్పుతో క్లాత్ అనేది తీసేసుకుని ఒక పాదం వెడల్పుతో వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. కింద వైపు పైన వైపు పైపింగ్ వేసేసాను కాబట్టి కింద పైన కూడా ఫోల్డింగ్ అనేది చేసేసి క్లాత్ని పై జాయిన్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా బయట వైపు తీసి జాయిన్ చేసుకున్న క్లాత్ మీద స్టిచ్ అయితే వేసేసుకుని తర్వాత లోపలికి ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. చూసారు కదా, చాలా ఈజీగా Potli buttons అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. బ్లౌజ్కి కూడా ఇన్విజిబుల్ పైపింగ్ అనేది వేసాను అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.